శ్రీ గురుభ్యో నమః. ఈటీవీ లైఫ్ ఆధ్యాత్మిక ఛానల్ వేదసారం కార్యక్రమానికి స్వాగతం. వేదాంతర్గతమైనటువంటి మంత్రశాస్త్ర విషయాల గురించి మనం సంపూర్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మీకు అర్థమయ్యే విధంగా శ్రీక్రమానికి సంబంధించి ప్రారంభం లగాయతు క్రమాంతం వరకు ఎలాంటి విధులు ఉంటాయి, మనం ఆరాధన చేస్తున్నప్పుడు సాధనా క్రమంలో ఎటువంటి నియమాలు పాటించాలి అనే దాని గురించి మీకు తెలియజేస్తున్నాను. ముందుగా ఒక్కసారి గణపతి ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీద సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. మనం గృహంలో ఆచరించే వైదిక కార్యక్రమాలతో పాటుగా మంత్రశాస్త్రంలో కూడా సాధన పట్ల సాధకుడికి ఆసక్తి కలగడానికి, సాధనలో ఏ విఘ్నబాధలు కూడా లేకుండా ఉండడానికి ప్రారంభ విద్య కింద గణపతినే చెబుతారు. ఈ గణపతి సాధనా క్రమానికి సంబంధించి గతంలో నేను చాలా విషయాలు చెప్పాను. అందులో మన ఆసన విధి, తత్వాచమన విధి, ఇక భూతోచ్చాటన, దేశకాల సంకీర్తన, ఈ విషయాల గురించి మనం చర్చించుకున్నాం. మహాగణపతి సాధన ఏదైతే ఉందో ఇది సక్రమంగా అభ్యసిస్తే కనుక తరువాత మనం శ్రీక్రమంలో ఉండేటువంటి ఏ విద్యనైనా కూడా సమగ్రంగా నిర్వర్తించవచ్చు. అందుచేతనే నేను గడిచిన 2-3 కార్యక్రమాలలో ఒకే విషయాన్ని 2-3 సార్లు ప్రస్తావించడానికి కారణం ఏంటంటే, ఒకవేళ గడిచినటువంటి కార్యక్రమంలో దాని గురించి తెలుసుకోలేకపోయినా కూడా ఇప్పుడు చెప్తున్నటువంటి కార్యక్రమాన్ని వింటే మీకు సులభంగా అర్థమవుతుంది. అందుచేతనే దేశకాల సంకీర్తన గురించి కూడా మొన్న పూర్తి చేశాను. ఇప్పుడు మంత్రానికి సంబంధించిన న్యాస విధుల గురించి చెప్తాను. శ్రీక్రమంలో మహాగణపతి మంత్రం సమగ్రంగా ఎవరైతే ఆచరిస్తారో వారు శ్రీక్రమంలో ముందుకు వెళుతున్న కొద్దీ ఏ రకమైన ఇబ్బందులు లేకుండా క్రమాన్ని పూర్తి చేయగలుగుతారు. చాలామంది గణపతికి కూడా సంఖ్యా నియమాన్ని ఆపాదిస్తూ ఉంటారు. 1,00,000 జపం చేయాలి, 40,000 జపం చేయాలి, దాని తర్వాత పురస్చరణ చేయొచ్చు అనుకుంటూ ఉంటారు. మహాగణపతి మంత్రానికి ఉన్న లక్షణం ఏంటంటే, మనం శ్రీక్రమంలో ఎంతవరకు వెళ్ళినా కూడా మహాగణపతి మంత్రాన్ని నిత్యం ప్రేరణ చేస్తూ ఉండొచ్చు. అలా చేయడం వల్ల ఆ సమయంలో మనం ఏదైతే మంత్రాన్ని ప్రేరణ చేస్తూ ఉన్నామో, అంటే ఉపదేశాన్ని పొంది ఏ స్థాయిలో మంత్రాన్ని ప్రేరణ చేస్తున్నా కూడా ఆ మంత్రం యొక్క పనితీరు, పటుత్వం వృద్ధవుతూ ఉంటాయి. ఎప్పుడైతే గణపతి ఆరాధన, గణపతి మూలమంత్రం నిత్యం చేస్తూ ఉంటామో అప్పుడు మాత్రమే ఈ సిద్ధి లభిస్తుందన్నమాట. తర్వాత తర్వాత మనం ఎంచుకుని సాధన చేస్తున్నటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటి పటుత్వాన్ని సంపూర్ణంగా మనం ఆస్వాదించగలుగుతాం. ముందుగా శ్రీక్రమంలోకి ప్రవేశించిన వాళ్ళు కొంతమంది గురువులను ఆశ్రయించి వారి ద్వారా మంత్రాలు గ్రహించిన వారు కొంతమంది ఉంటారు. వాళ్ళల్లో మంత్రాన్ని గ్రహించి ఆచమనం చేసి మూలమంత్రాన్ని జపం చేయడం దాకా అందరికీ తెలుసున్న పద్ధతే. కానీ న్యాసాలు మంత్రానికి ఆయువు పట్టు. వాటిని ఎవరైతే సక్రమంగా ఆచరిస్తారో వారికి మంత్ర చైతన్యం సంపూర్ణంగా ప్రాప్తిస్తుంది. న్యాసాలు అనేటువంటివి చాలా వృద్ధిని కలగజేస్తాయి. దేనికి అంటే సాధనా మార్గంలో మనం ప్రతిరోజు చేసేటువంటి జప సాధన ఏదైతే ఉందో ఆ సాధనకి రక్షణని కలగజేస్తాయి. అలాగే మనం చేస్తున్న సాధనకి మన శరీరాన్ని సిద్ధపరుస్తాయి. న్యాసం యొక్క ఆంతర్యం అదే. ఈ విషయాన్ని కూడా గతంలో ప్రస్తావించాం. ఇప్పుడు దాని గురించి చిన్నగా చెప్పి తర్వాత ఉత్తర విధుల గురించి చెప్తాను. ముందుగా అస్య శ్రీ మహాగణపతి మహామంత్రస్య. మనం ఏ మంత్రాన్ని ఎంచుకున్నా కూడా ఈ విధంగానే ప్రారంభమవుతుంది. అది బాలమంత్రం అయితే అస్య శ్రీ బాలా త్రిపుర సుందరి మహామంత్రస్య, అస్య శ్రీ వారాహి మహామంత్రస్య. ఇలా మనం ఎంచుకున్నటువంటి మంత్రం ఏదైతే ఉందో మంత్రాధిష్టాన దేవత యొక్క పేరుని అందులో ఉదహరించడం జరుగుతుంది. అస్య శ్రీ మహాగణపతి మహామంత్రస్య అన్నప్పుడు ఆ మంత్రాధిష్టాన దేవతకు మనం మనస్ఫూర్తిగా నమస్కరించాలి. తరువాత ఋషి అంటే ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతిపాదించారో వారిని ఋషి అంటారు. మహాగణపతికి ఋషి గణకుడు, గణక ఋషి అని చెప్తారు. ఈ ఋషి అనేటువంటి శబ్దాన్ని చెప్పి ఆ ఋషి పేరు మనం స్మరించినప్పుడు, అంటే గణక ఋషి అనేటువంటి ఆ శబ్దాన్ని మనం చెప్పినప్పుడు మన కుడి చేతిని శిరస్సు మీద పెట్టుకోవాలి. శిరస్సు మీద పెట్టుకోవడం అంటే శీఘ్రంగా పెట్టుకుని వెంటనే తీయమని కాదు. ఆ చేతితో ఇక్కడ చిన్నతనంలో పిల్లలు పుట్టినప్పుడు చిన్నపిల్లలకి ఇక్కడ నాడి కొట్టుకుంటూ ఉంటుంది, దాన్ని బ్రహ్మరంధ్రం అంటూ ఉంటారు. ఆ స్థానం మీద ఒత్తిడి చేయాలన్నమాట. అది వయసు పెరిగిన తర్వాత పూడుకుపోతుంది. అయినప్పటికీ కూడా ఆ స్థానం మీద ఒత్తిడి చేస్తూ ఉండాలి. అక్కడ ఋషి అన్నమాట. ఋషి ఎప్పుడూ కూడా శిరోభాగంలోనే ఉంటాడు. మనం ఏ మంత్రం చేస్తున్నా మంత్రానికి ఎవరు ఋషి అయినప్పటికీ కూడా ఋషి శిరోభాగంలో ఉంటారు. గణక ఋషి. తర్వాత ఛందస్సు, నిచృద్ గాయత్రి ఛందః. ఛందః అన్నప్పుడు మనం ప్రాకృతికంగా ఉండేటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో, అంటే పాంచభౌతాత్మికమైనటువంటి శక్తులు ఏవైతే ఉంటాయో వాటిని చేతితో గ్రహించి ముఖానికి ఆపాదించాలి. అది మనకు వర్చస్సును చాలా వృద్ధి చేస్తుంది. అందుచేతను ఛందస్సు చెప్పకుండా మంత్రాన్ని చేయకూడదు. అస్య శ్రీ మహాగణపతి మహామంత్రస్య మనం నమస్కారం చేసాం.
గణక ఋషి శిరోభాగంలో ఈ బ్రహ్మరంధ్రం దగ్గర ఒత్తిడి చేశాం. నిచ్రుద్ గాయత్రి ఛందః, ఈ ఛందస్సు అనేది వారి చెయ్యి ఏదైతే స్థానం ఉందో అక్కడి నుంచి తీసుకొచ్చి చూపేవారు కొంతమంది ఉంటారు. ఆ ప్రాకృతికమైనటువంటి శక్తులని చేతితో గ్రహించి ముఖానికి ఎదురుగా తీసుకొచ్చి ఆ ముఖానికి మనకి ఎదురుగా ఉన్నటువంటి ఛాయ ఏదైతే ఉందో దానికి భిన్నంగా ఛాయ ఉండాలన్నమాట. అంటే సహజంగా మనం చూస్తున్నప్పుడు రెప్ప మూసుకున్నప్పుడు మనకి ఏదైతే కొద్దిపాటి దృష్టి ఉంటుందో దాని మీద ఈ ఛాయ పడాలి. ఈ చేయి దగ్గరకు వచ్చేటప్పటికి అది ఛందస్సు. శ్రీమన్ మహాగణాధిపతి దేవత. దేవత అంటే మనం మంత్రం ఏదైతే ఇప్పుడు సాధన చేస్తున్నామో దాని అధిష్టాన దేవత హృదయ స్థానంలో ఉంటుంది. అది ఏ మంత్రమైనా. అందుకే హృదయ స్థానాన్ని ఇలా చేతితో స్పృశించాలి. శ్రీమన్ మహాగణాధిపతి దేవత. ఇక మంత్రం మొత్తానికి కూడా ఆయువును అంటే పటుత్వాన్ని కలగజేసే ఒక బీజం ఉంటుంది. అది అన్ని మంత్రాలకే ఉంటుంది. ఒక్కో మంత్రానికి ఒక్కో బీజం ప్రధానంగా ఉంటుంది. అది గణపతికి గం బీజం అంటారు. గం బీజం అన్నప్పుడు సాధకులలో పురుషులు పరోక్షంగా జననాంగాన్ని స్పృశించి హస్త ప్రక్షాళన చేసుకుంటారు, చేయి కడుక్కుంటూ ఉంటారు. స్త్రీలైతే కనుక వారి ముందు ఉన్నటువంటి భూమిని స్పృశించి నమస్కరిస్తారు. ఇది ఒక పద్ధతి అన్నమాట. సాధారణంగా శ్రీక్రమంలో అనేక సంప్రదాయాలున్నా ప్రామాణికమైన సంప్రదాయంలో చెప్పబడే విధానం ఇదే. ఇక్కడ చెబుతున్నటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో ఆ పదం చెప్పిన తర్వాత క్రియ నిమిత్యార్థం మనం అది చేయకూడదు. అస్య శ్రీ మహాగణపతి మహామంత్రస్య ఇలా చేయకూడదు. అస్య శ్రీ మహాగణపతి మహామంత్రస్య అంటున్నప్పుడే నమస్కరించేయాలన్నమాట. అలాగే గం బీజం అన్నప్పుడు గం బీజం అని చెప్పి స్పృశించకూడదు. స్పృశించిన తర్వాతే గం బీజం అని చెప్పాలి. ఎదరికి వెళ్ళాక న్యాసాలు చేసేటప్పుడు కూడా అంగుష్టాభ్యానమః తర్జనీభ్యానమః అని ఉంటుంది. ఈ అంగుష్టాభ్యానమః తర్జనీభ్యానమః అనేది క్రియ అన్నమాట. ఇలా చెయ్యండి అని. దానికి ముందు ఏదైతే బీజాన్ని చెబుతాడో అది చెబుతూ ఆ క్రియని నిర్వర్తించాలన్నమాట. ఇక్కడ గం బీజం అయింది. స్వాహా శక్తి. శక్తి అనేది మూలాధారాన్ని ఆశ్రయించి ఉంటుంది. అందుచేతను ఆ మూలాధారానికి దగ్గరగా తొడల మీద ఒత్తిడి చేయాలన్నమాట. శక్తి అనేటువంటిది ఈ తొడల మీద ఒత్తిడి చేయాలి. గంబీజం స్వాహాశక్తి. దీంట్లో ప్రధానంగా మూల మంత్రంలో చాలా సంప్రదాయాల్లో చెప్పబడింది గంబీజం స్వాహాశక్తి గ్లాం కీలకం అని. ఈ కీలకాన్ని చాలామంది మారుస్తూ ఉంటారు. అది వారి సంప్రదాయ అనుసారంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మారుతూ ఉంటుంది. గంబీజం స్వాహాశక్తి గ్లాం కీలకం అన్నప్పుడు కీలకం అనేది సర్వాంగాలలోకి చైతన్యాన్ని ఆపాదించుకోమన్నాడు. అలాగే ఆపాదించుకుంటూ చైతన్యాన్ని విస్తృతపరచమంటాడు. ఆపాదించడం అంటే లోపలికి కదా చేయాల్సింది. ఇక్కడ కీలకం అనే శబ్దం చెబుతున్నప్పుడు మన చేతుల్ని ఇలా తీసుకొస్తాం, అంటే శరీరాంగాలన్నీ కూడా ఇలా చూపిస్తాం అన్నమాట.
మరి కీలకాన్ని లోపల కదా స్వాగతించాలి, కిందకి కదా అనాలనేటువంటి అనుమానం వస్తుంది. అక్కడ ప్రదర్శించమంటాడు. శరీరంలో అంతర్గతమైనటువంటి చైతన్యం ఏదైతే ఉందో దాన్ని ప్రకటించడానికి, రేకెత్తించడానికి చెప్పబడినటువంటి ముద్రది. ఇలా గ్లాం కీలకం అని. మమ్మ మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థే, నేను మహాగణపతి యొక్క అనుగ్రహాన్ని కోరుతున్నాను. మహాగణపతి యథాశక్తి జపే వినియోగ. నేను తత్వాచమనం గురించి చెప్పినప్పుడే ఆచమన పాత్ర గురించి చెప్పాను. మనం ఏవైతే చేతిలో నీళ్లు పోసుకుని గ్రహిస్తామో ఆ మిగుల నీటిని ఉచ్చిష్టం అని చెప్తారు. ఎందుకంటే మనం వాటిని ఉపయోగించేశాం కాబట్టి. దేవతారాధన చేస్తున్నప్పుడు వినియోగ శబ్దాలు ఉపయోగిస్తున్నప్పుడు ఈ నీటినే పట్టుకెళ్ళి దేవత మీద చల్లడం కానీ లేకపోతే ఆ దీపం మీద చల్లడం కానీ ఇలాంటివి చేయడానికి ఉండదు. కొంతమంది దీపస్వరూపంగా దేవతారాధన చేస్తూ ఉంటారు, దాని ముందు కాస్త ప్రోక్షణ చేస్తూ ఉంటారు. ఆ సందర్భాలలో కూడా మనం తాగిన నీరు ఉచ్చిష్టం అవుతుంది కాబట్టి దాన్ని వినియోగించకూడదు. దానికోసమే దైవ పాత్ర అనేటువంటి మరొక పాత్ర ఉండాలి. ఆ పాత్రలో నీటిని మనం ఆ దేవతకు పూజ చేసినప్పుడు వినియోగించుకోవచ్చు. దానినే దైవ పాత్ర అంటారు. ఇక్కడ వినియోగ అని శబ్దం మనం ఉపయోగించినప్పుడు ఈ దైవ పాత్రలో నీళ్లు చేతిలో పోసుకుని దీన్ని ఋషితీర్థం అంటారన్నమాట. చేతిని స్పష్టంగా ఎదరికి పెట్టి నీటిని విడిచిపెట్టాలి. అది కూడా మనం హస్త ప్రక్షాళన చేసిన పాత్రలో కాదు, తీర్థపాత్ర అని మరొక ప్లేట్ ఉంటుంది, ఆ పాత్రలో దాన్ని విడిచిపెట్టాలి. అక్కడికి మనం ఏం చేస్తున్నామనే చెప్పాం. ప్రతి మంత్రానికి కూడా ఇదే విధానం ఉంటుంది. అది గణపతి అయినా బాలైనా ఏదైనప్పటికీ ఇదే విధానం ఉంటుంది. మా మహాగణపతి ప్రసాద సిద్ధ్యర్థే మహాగణపతి యథాశక్తి జపే వినియోగ, నీళ్ళు విడిచిపెట్టారు. ఇక్కడి నుంచి న్యాసాలు ప్రారంభమవుతాయి. ఈ న్యాసాలు చేసేటప్పుడు చాలామందికి తెలుసు, న్యాసాలు మనం శరీరంలోకి చైతన్యాన్ని స్వాగతించడం అన్నమాట. శరీరంలోకి స్వాగతించడానికి ప్రధానంగా చెప్పబడినవి కరములు, చేతుల ద్వారా, తర్వాత అంగములు. అందుచేతనే ముందుగా కరన్యాసం చేసిన తర్వాత అంగన్యాసం చేయాలి. ఇందులో వినియోగ అనే శబ్దం చెప్పి నీరు విడిచిపెట్టేశాక గణపతికి నమస్కారం చేసుకుని ఇప్పుడు చెప్పబోయేటువంటి బీజాలు ఏవైతే ఉన్నాయో వాటితో మనం న్యాసాలు చేసుకోవాలి. ఈ న్యాసాల్లో కూడా చెప్పాను కదా, ముందుగా కరన్యాసం, దాని తర్వాత అంగన్యాసం. కొంతమంది చెబుతూ ఉంటారు ఇటువంటి కార్యక్రమాలలో శాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలు గుహ్యాతి గుహ్య గోప్తృత్వం గృహాణాస్మత్కృతం జపం అని చెప్తారు కదా. మీరు ఆచరించేటువంటి సాధనా క్రమాన్ని వెలిపుచ్చడం కూడా శాస్త్ర సమ్మతమైన పని కాదు కదా అంటారు. ఇందులో మూలమంత్రాలు ఏమాత్రం కూడా ఉదహరించబడవు. కేవలం ఏవైతే బీజాల చేత ప్రేరణ గావించడానికి ఆమోదయోగ్యమైనటువంటి ఉంటాయో వాటిని మాత్రమే బహిర్గతం చేయడం జరుగుతుంది. ఇప్పుడు మహాగణపతి మూలమంత్రం అనేది ఎవరైనా తెలుసుకోవచ్చు, కానీ ఈ విధులు ఏవైతే ఉన్నాయో ఇవి సంప్రదాయానికి ఒక రకంగా ఉంటుంది. వారు వారి గురువుని ఆశ్రయించినప్పుడు, వారితో చర్చిస్తున్నప్పుడు సమగ్రమైనటువంటి జ్ఞానాన్ని పొందలేకపోవచ్చు అనేక కారణాల చేత. ఈ కార్యక్రమం దేనికి ఉపయోగపడుతుందంటే ఏ సంప్రదాయంలో ఏ మంత్రాన్ని చదువుకున్నా కూడా ఆ మంత్రానికి సంబంధించిన విధానాలు ఈ కార్యక్రమాల్లో చెప్పబడతాయన్నమాట. ఇక న్యాసాలు చేసేటప్పుడు ముందుగా కరన్యాసం అని చెప్పాను కదా, ఓం గ్లాం, ఇది గణపతికి సంబంధించినటువంటి గ్లామిత్యాది న్యాసం అంటారు. గణపతి న్యాసాలన్నీ కూడా గ్లాం అనేటువంటి అంటే గ్లకారంతో ప్రారంభమవుతాయి. గ్లాం, గ్లీం, గ్లూం, గ్లైం, గ్లౌం, గ్లహ అలాగనమాట. ఓం గ్లాం అన్నప్పుడు ఈ బొటన వేలులోకి ఆ చైతన్యాన్ని స్వాగతించాలి. గ్లాం అనేటువంటి బీజం ద్వారా ఏదైతే చైతన్యం శరీరానికి అవసరం ఉంటుందో దానిని స్వాగతించాలి. శరీరానికి ఎందుకు చైతన్యం అవసరం అంటే మనం దేవతని మన మీదకి ఆహ్వానిస్తున్నాం. ఆ కారణం చేత శరీరం మీదకి దేవతాహ్వానం చేసేటప్పుడు చాలా శ్రద్ధ అవసరం. ఆ శ్రద్ధను మన శరీరాన్ని ఆ మంత్రాన్ని తట్టుకునే స్థాయికి చేరవేసేందుకు న్యాసాలు ఉపకరిస్తాయి. అలాగే స్థితప్రజ్ఞతకు కూడా న్యాసాలు చాలా అవసరం. అందుచేతనే న్యాసాలు చేసి సమృద్ధిగా జపం చేయమంటారు. ఓం గ్లాం అంగుష్టాభ్యానమః. ఈ అంగుష్టాభ్యానమః అనేది క్రియ, ఓం గ్లాం అనేది బీజం. మనం ఇక్కడ క్రియను ఎప్పుడు నిర్వర్తించాలంటే బీజాన్ని చెప్తున్నప్పుడే నిర్వర్తించాలి. కొంతమంది ఓం గ్లాం అంగుష్టాభ్యానమః అని ఇలా అంటారు. అలా కాదు, ఓం గ్లాం అంటున్నప్పుడే ఈ క్రియను నిర్వర్తించాలి. ఇక పాత గతంలో కొన్ని సంప్రదాయాల్లో చెప్పినప్పుడు ఈ కరన్యాసాలు చేసినప్పుడు వేళ్ళు ఇలా బయటకు అంటూ ఉంటారు. నేను ఈ విషయం గురించి గతంలో కూడా చర్చించాను. మనం ఎవరినైనా స్వాగతించాలంటే ఇలా రండి అని పిలుస్తారు, మనం ఎవరినైనా వెళ్ళిపోనంటే ఇలా చూపిస్తారు. అలాగే మనం శరీరంలోకి చైతన్యాన్ని స్వాగతించేటప్పుడు న్యాసాలు ఎలా చెప్పాలంటే ఈ రకంగా స్వాగతించాలి. ఇలాగ వీటిని ఇలా బయటికి పంపించడానికి ఉండదు. చాలా సంప్రదాయాలు ఇలా బయటికి పంపేది ఉంటుంది. అది మార్చుకోదగినటువంటి అంశం. ఓం గ్లాం, ఓం గ్లాం అనేటువంటి బీజం చెప్తున్నప్పుడే మనం లోపలికి ఇలా స్వాగతించాలి. ఓం గ్లాం అంగుష్టాభ్యా నమః, శ్రీం గ్లీం తర్జనేభ్యా నమః, హ్రీం గ్లూం మధ్యమాభ్యా నమః, క్లీం గ్లైం అనామికాభ్యా నమః, గ్లౌం గ్లౌం కనిష్ఠికాభ్యా నమః, గం గ్లహ కరతలకర పృష్ఠాభ్యా నమః. ఇందులో ముందు కుడి చేయి పెట్టాలా ముందు ఎడమ చేయి పెట్టాలా అని చాలామందికి సందేహం ఉంటుంది. చేతులని రాపాడించమని శబ్దం తప్ప, అంటే ఈ చైతన్యం వీటిల్లో కూడా స్వాగతించమని చెప్పారు తప్ప వీటిని ముందులో కుడి చేయ వెనక చేయ అనే నియమం ఏమీ లేదు. ఇక మేము చదువుకున్నప్పుడు పూర్వ సంప్రదాయంలో ఈ కరన్యాసాలలో మనకి చివరగా చెప్పేటువంటి ఈ కనిష్ఠికాభ్యానమః అయిపోయిన తర్వాత కరతలకర పృష్ఠాభ్యానమః ఏదైతే ఉందో అది చేతికి చైతన్యాన్ని ఇమ్మంటాడు. దీని తర్వాత మనం వసగేటువంటి క్రియలలో జపవిధి ఉంటుంది కదా, దాని కొరకు మనం జపమాలను వినియోగిస్తూ ఉంటాం కదా. అలా వినియోగించడానికి పూర్వం మన చేతిని సిద్ధపరచుకోవడం అన్నమాట. కరతలకర పృష్ఠాభ్యానమః ఇలా.
తర్వాత ఓం గ్లాం, ఇక్కడ కరన్యాసం పూర్తయిపోయింది. ఇప్పుడు అంగన్యాసంలోకి వచ్చాం. ఓం గ్లాం, ఇక్కడ శబ్దం చెప్పేటప్పుడే మన చెయ్యి హృదయం మీద ఉండాలి. బీజం చెప్పేటప్పుడు ఓం గ్లాం హృదయాయ నమః అని హృదయాన్ని ముట్టుకోకూడదు. అది క్రియ, హృదయాయ నమః అని. ఆ శబ్దం చెప్పకపోయినా పర్వాలేదు. ఓం గ్లాం శ్రీం గ్లీం శిరసే స్వాహ. ఇవి ఒక పదార్థాన్ని మన శరీరంలోకి స్వీకరిస్తున్నప్పుడు మనం ఎంత చక్కగా అయితే దాన్ని నెమ్మది నెమ్మదిగా గ్రహిస్తూ ఉంటామో, న్యాసాలు చేసినప్పుడు కూడా అంతే శ్రద్ధగా నెమ్మదిగా చేయాలి. కొందరు వీటిని ప్రకటించినప్పుడు ఇలాంటి శబ్దాలు అంటే వీటిని ఇలా చేస్తూ ఉంటారు. తొందర తొందరగా చేసేటువంటి న్యాసాల వల్ల చైతన్యం అనేది శరీరానికి ఆపాదించబడదు. అది జగమెరిగిన సత్యం. ఓం గ్లాం హృదయాయ నమః. ఓం గ్లాం అన్నప్పుడే చెయ్యి హృదయం మీద ఉండాలి. శ్రీం గ్లీం శిరసే స్వాహ. హ్రీం గ్లూం ఒత్తిడి చేయాలి ఇక్కడ, శిఖాయై ఔషటు. క్లీం గ్లైం కవచాయహం, ఈ భుజాల మీద ఒత్తిడి చేయాలి. గ్లౌం గ్లౌం నేత్రత్రయాయ ఔషటు, మధ్యవేలు మనం బొట్టు పెట్టుకునే ప్రదేశం దగ్గర ఈ భూమధ్యస్థానం దగ్గర ఒత్తిడి చేస్తున్నప్పుడు పక్కన ఉన్నటువంటి రెండు వేళ్ళు ఏవైతే ఉంటాయో నేత్రము మీద, ఆ నేత్రం మనం జపం చేస్తున్నప్పుడు మనకి సహకరించే విధంగా, ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మనం కళ్ళు మూసుకుని జపం చేస్తూ ఉంటాం, దానికి సహకరించే దిశగా వాటి మీద పీడనం చేయమన్నాడు అనమాట. నేత్రత్రయాయ వౌషటు. గం గ్లహ అస్త్రాయ ఫటు. ఫటు అనేటువంటి శబ్దం వచ్చినప్పుడు కొంతమంది ఫట్ అంటారు. ఫట్ అనే శబ్దం సంస్కృతంలో కానీ తెలుగులో కానీ లేదు. అది ఫట్, ఫట్ అనే శబ్దాన్ని ఉపయోగించాలి. అస్త్రాయ ఫట్ అన్నప్పుడు కొంతమంది చిటికలు వేస్తూ ఉంటారు. అది కూడా ఏమీ సంప్రదాయంలో చెప్పబడి లేదు, చిటికలు వేయక్కర్లేదు. మన చుట్టూ వలయాన్ని సృష్టించుకోమన్నాడు. అది పునః పునః చేయమన్నాడు. అస్త్రాయ భటు అంటే ఒక్కసారి చేయి తిప్పుకుని ఇలా శబ్దం చేయమని కాదు, మన చుట్టూ వలయాన్ని సృష్టించుకోవాలి. అది చేసేటువంటి మంత్రం యొక్క స్థాయిని బట్టి 1, 3, 5, 7, 9 సార్లుగా చెప్పబడింది ఆ వలయ సృష్టి అనేది. ఇది ఇంకా పూర్వ విద్యాక్రమంలో ప్రథమ విద్య కాబట్టి ఒకసారి ఇలా అస్త్రాయ ఫటు, ఈ ఫటు అన్నప్పుడు మాత్రమే ఈ శబ్దాన్ని చెయ్యాలి. తర్వాత దిగ్బంధనం, భూర్భువస్సువరోమితి దిగ్బంధ అని చెప్పేసి కుడి చెయ్య ముందుకు వచ్చేలాగా ఎడమ చేతిని బలంగా ముందుకు తీసుకొస్తూ బలంగా ముందుకు కుడి చెయ్య లాగుతూ ఉంటుందన్నమాట. భూర్భువస్సువరోమితి దిగ్బంధ. ఇక్కడ ధ్యానం ఉంటుంది, ధ్యాన నమస్కారం. మనం ఏదైతే మంత్రాన్ని చేస్తున్నామో మంత్రానికి సంబంధించిన దేవతా స్వరూపం వర్ణనంతా కూడా ధ్యాన శ్లోకంలో ఉంటుంది.
ఈ ధ్యాన శ్లోకం కార్యక్రమానికి ముందు గతంలో కొన్నిసార్లు చెప్పాను. మరలా ఈ గణపతికి సంబంధించిన సమగ్రం కాబట్టి ఒకసారి ఉదాహరిస్తాను. ఇందులో గణపతికి కొంతమంది గదాముద్ర ప్రదర్శిస్తూ ఉంటారు. అంటే చేతులు ఇలాగా ముడి పెట్టుకున్నాక మధ్యవేలు బయటికి తీసి వీటితో గదాముద్రను ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది కూడా పూర్వ సంప్రదాయంలో ఉంది. కొంతమంది నమస్కరించి చేస్తారు. ఇక నమస్కరించి నేను ధ్యాన శ్లోకాన్ని చెబుతాను. బీజాపూర గదేక్షుకార్ముకురుజ చక్రాబ్జ పాసోత్పల వ్రీహియగ్రస్వ విషాణరత్నకలసత్ ప్రోద్యుత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయాస పద్మకరగా శ్లిష్టోజ్వలద్భూషగా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థతః. గణపతికి ధ్యానపూర్వకంగా నమస్కారం చేసుకుని, నీ సాధన చేస్తున్నానయ్యా, నీ మంత్ర సాధన చేస్తున్నానయ్యా, మంగళప్రదమైనటువంటి స్థితి కలగాలి, అలాగే సాధనా క్రమంలో విఘ్న బాధలన్నీ కూడా తొలగిపోవాలని చెప్పేసి గణపతికి నమస్కారం చేసుకుని అప్పుడు తర్వాత విధిలోకి ప్రవేశించాలి. ఇక ధ్యాన శ్లోకం అయిపోయింది. ఇష్టార్థత గణపతికి నమస్కారం చేసేసుకున్నాక మనం ఈ దేవతారాధన చేసినప్పుడు ఏదో ఒక స్వరూపంగా దేవతను భావించాలి. అంటే కొంతమంది విగ్రహాన్ని పెట్టుకుని పూజిస్తూ ఉంటారు, కొంతమంది పటాన్ని పెట్టుకుని పూజిస్తూ ఉంటారు, కొంతమంది దీపస్వరూపంగా ఆవాహన చేస్తూ ఉంటారు. సాధనాక్రమంలో అత్యుత్తమమైనటువంటి భావనా స్థితి ఏంటంటే దీపస్వరూపంగా దేవతాహ్వానం చేయడం. పటాలలోకి చైతన్యం ఉండదు. పటాలు దేనికోసం అంటే మన మనస్సుని నియంత్రించుకుని, ఒకవేళ మనం జపం చేస్తున్నప్పుడు మన ఆలోచనలు అటో ఇటో వెళ్ళిపోతూ ఉంటాయి కదా, ఆ సమయంలో మనం మన ఎదురుగా ఉన్నటువంటి దేవతా చిత్రాన్ని చూస్తే కనుక అలౌకిక పరమానందంతో మరలా గణపతినో లేకపోతే మనం అనుష్ఠానం చేసేటువంటి దేవీ దేవతలను వాళ్ళని ఉద్దేశిస్తూ వాళ్ళని తలుచుకుంటూ మళ్ళీ యథాలాపంగా మన స్థితికి వస్తాం సాధనా క్రమంలోకి. అలాగా మనకి ఆ చిత్రపటం ఏదైతే మనకి ఎదురుగా ఉన్నటువంటి దేవతామూర్తి యొక్క పటం ఉందో అది మనకి స్థిరత్వాన్ని కలగజేస్తుంది మనస్సుకి, ఆ భావనే కొనసాగేలాగా. ఇక్కడ పంచోపచార పూజ చేయడానికి మాత్రం పటం పనికిరాదు. పంచోపచార పూజని కాదు, ఏ పూజకి కూడా పటం పనికిరాదు. పటం అనేది మనసుకు సంబంధించింది, మనం అలా భావించి చెయ్యాలి. అక్కడ ఒక వనరు ఉండాలి కదా, దాని మీద కదా మనం పూజ చేయగలిగేది. అందుచేతను దీపస్వరూపంగా సర్వదేవతలని కూడా దీపస్వరూపంగా ఆహ్వానపరచవచ్చు. ఒక దీపాన్ని వెలిగించుకుని మూలమంత్రంతో మనం దీపాన్ని ఎప్పుడు కూడా ప్రత్యక్షంగా వెలిగించకూడదు, ఒక ఏకహారతి సహాయంతో దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత దానికి గంధం రాసి అలంకారం చేసి దాని మీద చేయి పెట్టి ఆ ఉష్ణం చేతికి తగిలేలాగా, తీవ్రంగా కాదు నామమాత్రంగా తగిలేలాగా 10 సార్లు అదే మూలాన్ని స్మరించి గంధపుష్పాక్షతలు అక్కడ ఉంచి నమస్కరిస్తే ఆ స్వరూపంగా మనం ఆహ్వానపరిచినట్టు. ఇప్పుడు పంచోపచార పూజ ఉంటుంది కదా, ఈ పంచోపచార పూజను ఆ దీపానికి ఒసగచ్చు మనం.
అందుచేతను దీపానికి నమస్కరించి లం పృథ్వీతత్వాత్మనే దీపస్వరూప మహాగణాధిపతయే నమః గంధం సమర్పయామి. మన దగ్గర ద్రవ్యం ఉందనుకోండి, సమర్పయామి అనే శబ్దం చెప్పాలి. మనం ఏదో క్షేత్రానికి వెళ్ళాం, నదీ తీరంలో కూర్చుని జపం చేసుకుంటున్నాం, అప్పుడు ఈ దీపాలు, ఈ గంధాలు, అక్షతలు ఇవన్నీ ఉండకపోవచ్చు. అలాంటి సందర్భంలో కల్పయామి అనే శబ్దాన్ని ఉపయోగించాలి. భావించవయ్యా అని చెప్పి ఒక ఉద్ధరణతోటి మనం తాగిన నీరు కాకుండా ఈ కలశంలో మరొక పాత్ర పెట్టుకున్నాం కదా, దాంట్లో నీరు తీర్థ పాత్రలో విడిచిపెట్టాలి. అప్పుడు కల్పయామి అనే శబ్దం చెప్పాలి. మనం గృహాన్ని ఆశ్రయించి మన గృహంలో మనం ఉండి సాధన చేసేటప్పుడు కల్పయామి అనే శబ్దాన్ని చెప్పకూడదు. ఎందుకు చెప్పకూడదంటే మనం సృష్టించుకోగలం కాబట్టి ఆ పదార్థాలు. మనం లమిత్యాది పంచోపచార పూజ అనేదే పూజాధికాలలో చిన్నది. ఎందుకంటే ఒక సాధన చేస్తున్నప్పుడు జపానికి ప్రాధాన్యత ఇవ్వమంటారు. షోడశోపచార పూజ చేయాలంటే అర్ధగంట పడుతుంది. ఒక అర్ధగంట ఉపచార పూజలకే చేస్తే ఇంకా జపం ఎప్పుడు చేయాలి? అందుచేతను జపానికి ప్రాధాన్యత ఇవ్వడం కొరకు ఈ ఉపచార పూజలు ఏవైతే ఉన్నాయో అవి 5కి తగ్గించడం జరిగింది. అంటే 5 ఉపచారాలు చేస్తే చాలు దేవతా ప్రసన్నం జరుగుతుంది. అంటే దేవత కొరకు మనం సాధన చేయడానికి, ఆ జపాన్ని చేయడానికి అర్హులం అవుతాం అన్నమాట. అదే పద్ధతిలో మనం దీపానికి చేస్తూ ఉన్నాం కదా, గంధం సమర్పయామి అన్నాం. మన దగ్గర గంధం ఉంటే సమర్పయామి అనే శబ్దాన్ని ఉదహరిస్తాం, లేదు కల్పయామి అనాలి. తర్వాత హం ఆకాశతత్వాత్మని దీపస్వరూప మహాగణాధిపతయే నమః పుష్పం సమర్పయామి. ఈ సమర్పయామి ఎందుకన్నాను? నా దగ్గర పుష్పం ఉంటే ఆ దీపం దగ్గర పెట్టి నమస్కారం చేసి సమర్పయామి అని చెప్పాలి. తర్వాత యం వాయుతత్వాత్మని దీపస్వరూప మహాగణాధిపతయే నమః ధూపం కల్పయామి. మన దగ్గర లేకపోతే కల్పయామి, ఉంటే సమర్పయామి. రం వహ్నితత్వాత్మని దీపస్వరూప మహాగణాధిపతయే నమః దీప నమస్కారం సమర్పయామి. వెలిగించిన దీపానికే నమస్కారం చేసుకోవాలి. వం అమృతతత్వాత్మని దీపస్వరూప మహాగణాధిపతయే నమః అమృత నైవేద్యం. నైవేద్యాలలో ఉత్తమమైనది సులభమైనది మధు, తేనె. ఆ తేనెని గతంలో చెప్పిన విధంగా వ్యాపక మండలం వేసి ఒక ఆధారం పెట్టి దాని మీద నివేదన పాత్రను పెట్టి చేతిలో నీళ్లు పోసుకుని, మంచినీళ్లు పోసుకుని 4 సార్లు మూలం చెప్పి ప్రోక్షణ చేసి 5 సార్లు ప్రాణాయాత్మనే నమః దీపస్వరూప మహాగణాధిపతయే నమః తమ ప్రీత్యర్థం మధు నైవేద్యం సమర్పయామి అని చెప్పి గం ప్రాణాయాత్మనే నమః, గం అపానాయాత్మనే నమః, గం వ్యానాయాత్మనే నమః, గం ఉదానాయాత్మనే నమః, గం సమానాయాత్మనే నమః ఇలా 5 సార్లు చూపించిన తర్వాత సం సర్వతత్వాత్మనే దీపస్వరూప మహాగణాధిపతయే నమః సర్వోపచారార్థం అక్షతాన్ సమర్పయామి నమస్కరోమి. అక్కడికి లమిత్యాది పంచోపచార పూజ పూర్తయింది. ఇప్పుడు మీకు మంత్రోపదేశం చేసిన గురువుని మనస్సులో తలుచుకుని ఆయనకు నమస్కారం చేసి గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ మమ గురవే నమః అని చెప్పి గురువు గారికి నమస్కారం చేసి ఇది లగాయతు మూలమంత్ర జపాన్ని ప్రారంభం చేయాలి. జపం చేస్తున్నప్పుడు జపమాల వినియోగం, జపమాలను మనం ఎలా ఉపయోగించాలనే విషయాన్ని నేను గతంలో చెప్పాను కదా, ఆ నియమాలు పాటిస్తూ చక్కగా జప సాధన చేసి అంతా జపం పూర్తయిపోయిన తర్వాత చేతిలో నీళ్లు పోసుకుని అనేన మయాకృతేన యథాశక్తి ఆచరిత మహాగణపతి మూలమంత్ర జపేన భగవాన్ సర్వాత్మక ఏవం శ్రీ మహాగణపతి సుప్రీణార్థం దీపస్వరూప మహాగణపతి దేవతార్పణమస్తు అని చెప్పి చేతిలో నీళ్లున్నాయి కదా, ఆ నీటిని దీపం ముందు కానీ తీర్థపాత్రలో కానీ పోసి నమస్కారం చేయాలి. ఇక్కడికి ఆ విధి పూర్తయింది. మరి దిగ్బంధనం చేసినప్పుడు శరీరం మీదకి మనం ఆహ్వానపరిచాం కదా, దిగ్విమోకం చేసినప్పుడు కూడా ఆ స్థితి నుంచి బయటకు రావడం కోసం కరన్యాసాలు అవసరం లేదు, ఇంకా చేతివేళ్లతో ఏం చేయక్కర్లేదు. ఇందాకల్లాగే ఓం గ్లాం హృదయాయ నమః, శ్రీం గ్లీం శిరసే స్వాహ, హ్రీం గ్లూం శిఖాయే వౌషటు, క్లీం గ్లైం కవచాయ గ్లౌం గ్లౌం నేత్రత్రయాయ వౌషటు, గం గ్లహ అస్త్రాయ పటు. ఇక్కడ మనం దిగ్బంధనం చేసినప్పుడు భూర్భువస్సువరోమతి దిగ్బంధ అని చెప్తాం. విడిచిపెట్టేటప్పుడు ఈ మధ్యవేళ్లతో ఇలా చెప్పి భంగిమ ఇలా చెప్పి సువహ భువహ భూమితి దిగ్విమోక అని చెప్పి నమస్కారం చేసి మహాగణపతి ప్రీత్యర్థం ఏతత్ఫలం మహాగణపతి దేవతార్పణమస్తని నీళ్ళు విడిచిపెట్టాలి. ఇది ప్రతి సాధకుడు నిత్యం ఏ మంత్రం చేస్తున్నా సరే క్రియా విధానం ఈ విధంగానే ఆచరించాలి. ఇలా ఆచరించడం చేత మనం చేస్తున్న సాధనాక్రమానికి పటుత్వం పెరిగి మంగళప్రదమైనటువంటి స్థితి కలుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు శీఘ్రం.